Hey besties, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్.
ఈ ఒక్క వీడియో చూస్తే బ్లౌజ్ బ్యాక్ నెక్ని స్టెప్స్ వైజ్ ఎలా స్టిచ్ చేయాలి, హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేయాలో నేర్చేసుకుంటారు.
Guys, welcome back to our channel.
చూసేయండి.
నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో. Hey besties, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, నా ఛానల్లో fashion designing classes and fashion related videos ఉంటాయి.
మెజర్మెంట్స్ ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి చూడండి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉంది, దాని మీద కట్ చేసుకున్న లైనింగ్ ఉంది, దాని మీద క్యాన్వాస్ పేపర్ అయితే ఉంది. నేను ఈ షేప్లో అయితే డ్రా చేసుకున్నా కదా, మీకు నచ్చిన డిజైన్ అయితే డ్రా చేసుకుని ఇలా పెట్టుకోండి. నేను డైరెక్ట్ క్యాన్వాస్ పేపర్ని ఏ లైనింగ్ సపరేట్గా ఫ్యాబ్రిక్ అయితే ఏం అటాచ్ చేయాలి, డైరెక్ట్గా జస్ట్ లైనింగ్ మీద పేపర్ పెట్టేసా. ఇది కూడా సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టయితే సింగిల్గా ఒక స్టిచ్ వేసేయండి. చాలా చాలా క్యూట్గా ఉంటుందండి ఈ డిజైన్ అయితే. మీకు స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తా, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసా, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ డిజైన్ ఎలా ఎలా డ్రా చేయాలి అన్నది నా ఛానల్లో షార్ట్ అప్లోడ్ చేసాను ఆల్రెడీ, ఒకసారి చూడండి. ప్రీవియస్ వీడియోస్లో చూస్తే దొరుకుతుంది ఈ డిజైన్. చాలాసార్లు అయితే చూపించా ఈ వీడియో ఈ డిజైన్ని, సో ఇంక అందుకే ఇప్పుడు చూపించాలి. ఇదిగోండి, ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని అయితే కట్ చేసేయాలి. లోపల ఉన్న ఫ్యాబ్రిక్ని, పేపర్ని కూడా పేపర్ కూడా ఉంది. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. ఇంకా లోపల కట్స్ పెట్టేయండి మొత్తాన్ని. మొత్తం కర్వ్స్ దగ్గర ఇలా మూలల్లో ఎక్కడెక్కడైతే షేప్ తిరగాలి అనుకుంటున్నామో అక్కడ మొత్తం అక్కడ మొత్తం కట్స్ పెట్టేయండి. ఇదిగోండి, కట్స్ పెట్టిన తర్వాత ఇలా రివర్స్ అయితే చేయాలి. గైస్ ఇదిగోండి, మీకు అర్థమవుతుంది కదా, నేను లైనింగ్ ఇక్కడ క్యాన్వాస్ పేపర్కి పే మళ్ళీ లైనింగ్ ఎందుకు తీసుకోలేదంటే రెండు వైట్గానే ఉన్నాయి అని తీసుకోలే. ఇదిగోండి, పైన అప్పర్ స్టిచ్ అయితే ఒకటి వేయాలి. మొత్తం డిజైన్ మొత్తం సెట్ రైట్ చేసి ఐరన్ చేసిన తర్వాత అప్పర్ స్టిచ్ అయితే ఒకటి వేయాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇదేంటి అంటే నేను వీడియో కోసమే చేస్తున్నా కాబట్టి నేను బ్లౌజ్ మీకు వీడియో కోసమే అయితే స్టిచ్ చేస్తున్నా. సో అన్ఇంట్రెస్టెడ్ అనమాట వేసుకోవడానికి, మీకు వీడియో కోసం చూపించాలి కాబట్టి అయితే స్టిచ్ చేస్తున్నా. అదే పేపర్కి లైనింగ్ అటాచ్ చేయాలి అందుకు చెప్తున్నా ఈ మ్యాటర్. ఇలా అప్పర్ స్టిచ్ అయితే ఒకటి వేసుకోవాలి. ఇలా అప్పర్ స్టిచ్ వేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్ ఉంటుంది, డిజైనర్ ఫినిషింగ్ లాగా. ఇదిగోండి, ఇలా అయితే చూసారా ఎంత క్యూట్గా ఉంది డిజైన్. ఈ డిజైన్ ట్రై చేయండి, ప్రతి ఒక్కరికైతే సెట్ అవుతుంది. అలానే సింపుల్గా వేసుకోవాలి అనే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ డిజైన్ అనే చెప్పాలి. చూసారు కదా, స్టిచ్ చేయడం అయితే అయ్యింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫ్యాబ్రిక్ మొత్తాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని అయితే అటాచ్ చేసుకోవాలి. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసాను కాబట్టి లైనింగ్ ఫ్యాబ్రిక్ సైడ్ అయితే రివర్స్ చేసి అయితే స్టిచ్ వేస్తున్నా. గైస్, ఈ వీడియో చూసి మీకు బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది అర్థమవుతుంది. ఇదిగోండి, ఒక సైడ్ నుండి అయితే అటాచ్ చేసుకోవాలి లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని. మీకు అర్థమవుతుంది కదా. స్లోగా చెప్పాలా ఫాస్ట్గా చెప్పాలా అన్నది కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను మీకు ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇదిగోండి, ఇలా మొత్తం అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఫ్యాబ్రిక్ ఉంటే కట్ చేసేయండి. ఇప్పుడు లెంత్ ఒకసారి చూసుకోండి. ఫ్యాబ్రిక్ లెంత్ అయితే నేను blouse length thirteen one point five meter thirteen. Extra ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని ఏం చేస్తున్నా అంటే ఇక్కడ నేను ఫోల్డ్ చేసేస్తున్నా, డబుల్ ఫోల్డ్ అయితే చేస్తున్నా. నేను ఇక్కడ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది కాబట్టి డైరెక్ట్గా ఫోల్డ్ చేస్తున్నా. మీకు తక్కువ ఉంటే లైనింగ్తో పా లైనింగ్తో కూడా ఇలా రివర్స్ చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ బ్లౌజ్ స్టిచ్ చేయడం అన్నది. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. బ్లౌజ్ క్లాసెస్ కూడా ఉంటాయి. బ్లౌజ్ క్లాసెస్ ఎందుకు అప్లోడ్ చేయాలంటే మంచి రీచ్ రాలేదు నాకు. సో నేను అనుకున్నా, నేను చాలా ఎక్స్పెక్ట్ చేసా వీడియోస్ వ్యూస్ చాలా మంచిగా వస్తాయి, చెప్దాము, మొత్తం క్లాసెస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేద్దామని కొంచెం చిన్న బ్రేక్ ఇచ్చా. మళ్ళీ స్టార్ట్ చేసా బ్రేక్ తర్వాత. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇలా ఆ డిజైన్ని హాఫ్కి ఫోల్డ్ చేయాలి. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి బ్యాక్ ఓపెన్ పెడుతున్నా నేను. హుక్స్ కాజా పట్టి హుక్స్ పట్టి అయితే ఇలా వెనక స్టిచ్ చేసుకుందామని. ఇదిగోండి, ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయాలి. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి కట్ చేసేయండి. అప్పుడు టూ ఈక్వల్ పార్ట్స్ అయితే వస్తాయి ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయడం వల్ల. ఇదిగోండి, ఇప్పుడు డిజైన్ షేప్ అవుట్ అవ్వకుండా హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేయాలో మీకు చూపిస్తా. వన్ ఇంచ్ విడుతున్న లైనింగ్ తీసుకుని ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టార్టింగ్లో ఒక ఫోల్డ్ పెట్టేయండి. స్టార్టింగ్లో కొంచెం రఫ్ చేసేయండి. జస్ట్ ఇక్కడ నేను లైనింగ్ మాత్రమే తీసుకున్నా, మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోలేదు. ఎండింగ్లో కూడా ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే స్టిచ్ చేయాలి. హుక్స్ పట్టి స్టిచ్ చేసేటప్పుడు చాలా మెథడ్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి ఇలా డబల్ ఫోల్డ్ అయితే పెట్టాలి వీడియోలో చూపిస్తున్నట్టు. మీరు బిగినర్స్ అయితే ఇలా డబల్ ఫోల్డ్ పెట్టిన తర్వాత ఒక మిడిల్లో లైనింగ్ దగ్గర కూడా ఒక స్టిచ్ వేసుకోండి. నేను వేయట్లేదు. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇక్కడ కార్నర్స్ దగ్గర కూడా ఇలా బాక్స్ ఫోల్డ్ అయితే వేసుకోండి మీరు. మీకు ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేనైతే ఎల్ షేప్లో వేసేసి వదిలేస్తున్నా. మీకు కావాలి అంటే చుట్టూ కూడా వేసుకోవచ్చు, చుట్టూ కాదు ఇలా ఎల్ షేప్లో బాక్స్ షేప్లో.
ఇదిగోండి, ఇలా నీట్ ఫినిషింగ్ ఉంటే వదిలేయండి. ఇప్పుడు కాజా పట్టి అయితే స్టిచ్ చేద్దాము. ఇక్కడ కింద లైనింగ్ ఉంది, పైన మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ పైన ఉంది. ఇది కొంచెం టూ ఇంచెస్ అలా ఉండేటట్టు, వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అలా ఉండేటట్టు అయితే తీసుకోవాలి విడ్త్. ఎందుకు అని అంటే మనం ఇక్కడ మనం స్టిచ్ వేసిన తర్వాత సపరేట్గా ఉండాలి, బ్లౌజ్ పీస్ మీద ఫ్యాబ్రిక్ రాకుండా సపరేట్గా అయితే స్టిచ్ వేస్తున్నాము. అంటే ఎట్లా చెప్పాలి మీకు, స్టిచ్ వేస్తే మీకే అర్థమవుతుంది చూడండి వీడియో అబ్జర్వ్ చేస్తూ. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మరీ ఎక్కువ ఉంటే కట్ చేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే స్టిచ్ వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి, ఇలా బ్లౌజు రైట్ సైడే ఉంది, చూ చూసుకోండి అది కూడా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పైకి వస్తుంది. ఇలా ఎడ్జెస్లో ఒక స్టిచ్ అయితే వేసేయండి, కింద పైన ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఈక్వల్గా పట్టుకొని ఫ్యాబ్రిక్ ఈక్వల్గా ఉన్నది ఉంది అని చూసుకొని అయితే స్టిచ్ వేయండి. ఇలా వేయడం వల్ల డిజైన్ కంటే పైకి రాకుండా ఉంటుంది ఫ్యాబ్రిక్. చాలా మెథడ్స్ ఉంటాయి, ఇది ఒక మెథడ్ అనుకోండి. మీకు ఇంకా ఈజీ మెథడ్ కావాలి అన్నా కమెంట్ చేయండి, ఈజీ మెథడ్ కూడా చూపిస్తా. ఇదిగోండి, ఇలా స్టిచ్ వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనకు డిజైన్ డిజైన్ మనకు షేప్ అవుట్ అవ్వకుండా ఎలా ఫోల్డ్ చేయాలి అంటే ఇదిగోండి, ఇలా ఒక సింగిల్ ఫోల్డ్ పెట్టి ఇప్పుడు ఇంకొక ఫోల్డ్ ఏంటి అంటే కొంచెమే ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి రావాలి, మొత్తం మొత్తం అయితే తీసుకొని పెట్టకూడదు. ఇలా కొంచెమే పెట్టడం వల్ల డిజైన్ అయితే షేప్ అవుట్ అవ్వదు. జస్ట్ ఊరికే ఒక లైన్ అయితే రావాలి అంతే, మొత్తం రాకూడదు. ఇలా పెట్టడం వల్ల డిజైన్ షేప్ అవుట్ అవ్వదు. కాజా పట్టి బయటకే ఉంటుంది, బ్లౌజ్ మీద బ్లౌజ్ మీదకి రావద్దు, కొంచెమే రావాలి, ఒక సింగిల్ లైన్ అంతా రావాలి జస్ట్ అంతే. పెద్ద కుట్టు పెట్టి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేయండి. ఇలా పెద్ద కుట్టు పెట్టి ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు కాజాను అయితే ఈక్వల్గా డివైడ్ చేసుకోండి. ఫస్ట్ మిడిల్లో ఒకటి, ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈక్వల్గా అయితే డివైడ్ చేసుకోండి. ఫైవ్ కాజా అయితే ఇచ్చిన నేను ఇక్కడ. ఇప్పుడు కుట్టు చిన్న కుట్టు పెట్టుకొని అయితే స్టార్ట్ చేయండి స్టిచ్ వేయడం. ఇదిగోండి, స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే ఒక్క చిన్న గ్యాప్ వచ్చేటట్టు, హుక్స్ పట్టే అంత గ్యాప్ వచ్చేటట్టు ఇలా ఫైవ్ కాజా అయితే వేయండి. గైస్, ఈ వీడియో చూస్తే మీకు బ్లౌజ్ బ్యాక్ నెక్ ఎలా స్టిచ్ చేయాలి అన్నది ఈజీగా అర్థమైపోతుంది. అంటే ప్యాటర్న్ దేని తర్వాత ఏది స్టిచ్ చేయాలి అన్న ప్యాటర్న్ అయితే మీకు తెలుస్తుంది. ఆహా, బ్లౌజ్కి ఫస్ట్ ఇలా స్టిచ్ చేయాలి, తర్వాత రివర్స్ చేయాలి, కట్స్ పెట్టాలి, తర్వాత మిడిల్కి ఫోల్డ్ చేయాలి, అప్పర్ స్టిచ్ వేయాలి, ఉక్స్ పట్టి కాజా పట్టి ఇలా స్టిచ్ చేయాలి అన్న ప్యాటర్న్ ఉంటుంది అన్నదైనా అర్థమవుతుంది అని అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇదిగోండి, ఇలా కాజా అయితే స్టిచ్ చేసిన తర్వాత చుట్టూ అయితే స్టిచ్ వేసేయండి. ఆ బెల్ట్ మొత్తం అయితే స్టిచ్ వేసేయండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత మంచి ఫినిషింగ్ అయితే ఉందో.
ఈ బ్లౌజ్కి నేను umbrella sleeves double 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 layer umbrella sleeves అయితే పెట్టాలి అనుకున్నా. ఆల్రెడీ వీడియో ఉంది చూడండి మన ఛానల్లో, ఎప్పటిదో ఈ వీడియో అలానే ఉండిపోయింది. సో ఉంది కదా అని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా వీడియోకి. ఇదిగోండి హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసిన తర్వాత మీరు చూస్తున్నారు కదా డిజైన్ ఏమాత్రం షేప్ అవుట్ అవ్వాలి. ఇలా స్టిచ్ చేయడం వల్ల షేప్ అవుట్ అవ్వదు గాయ్స్. కాజా పట్టిని ఎప్పుడు బ్లౌజ్ పైకి మీదకి పెట్టకుండా కొంచెం బయటకి బయట సైడ్కి ఉండేటట్టు అయితే స్టిచ్ చేయాలి. మీరు చూసారు కదా, ఇప్పుడు ఆ రెండింటిని ఈక్వల్గా పెట్టుకొని ఇలా సేఫ్టీ పిన్ అయితే పెట్టేయండి. ఈ సేఫ్టీ పిన్ పెట్టడం వల్ల ఏంటి అంటే మనం front part back part stitch చేసుకునేటప్పుడు ఈక్వల్గా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను దీనికి డాట్స్ అయితే స్టిచ్ చేస్తున్నా. ఇలా మిడిల్కి ఫో షోల్డర్ మిడిల్కి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఇక్కడ నేను త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే పెడుతున్నా డాట్ లెంత్. మీకు ఇంకా తక్కువ కావాలి అన్న తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ కావాలి అన్న ఎక్కువ పెట్టుకోవచ్చు. ఫోర్ వరకు అయితే పెట్టుకోవచ్చు, మీకు తక్కువ అంటే త్రీ వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా టూ సైడ్స్ అయితే డాట్స్ స్టిచ్ చేయాలి. ఇదిగోండి డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. అటు సైడ్ కూడా సేమ్, ఇప్పుడు ఇటు సైడ్ త్రీ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నాం కదా, అటు సైడ్ కూడా త్రీ పాయింట్ ఫైవ్ అయితే పెట్టు త్రీ పాయింట్ ఫైవ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు కొంచెం కింద సైడ్ ఎక్కువ ఉండి పైకి పైకి వచ్చేటప్పుడు తగ్గు తగ్గుతూ తగ్గుతూ అయితే రావాలి. ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయినట్టు అర్థమైంది కదా, బ్యాక్ పార్ట్ అయిపోయినట్టు. ఇప్పుడు దీని మీదకి ఫ్రంట్ పార్ట్ అయితే రెండు రెండు రైట్ సైడ్లో పెట్టి ఇదిగోండి ఇలా అయితే రెండు రైట్ సైడ్లో పెట్టి అయితే స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేసి దీన్ని ఓపెన్ డబల్ స్టిచ్ అయితే వేయండి. దీన్ని ఓపెన్ చేసి అప్పర్ సైడ్ కూడా ఎక్స్ట్రా లోపల ఎక్స్ట్రా ఉన్నది మొత్తం బ్యా బ్యాక్ సైడ్ అనేసి ఒక స్టిచ్ అయితే వేయాలి. అలా వేసిన తర్వాత మీకు చూపిస్తాను నీట్ ఫినిషింగ్ ఎలా వచ్చింది అన్నది. దీని sleeves umbrella double layer sleeves అయితే కింద వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా చూడండి. ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా మొత్తం లోపల బయట కానీ ఒక స్టిచ్ అయితే వేయండి. ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలి అనేది, ట్రాన్స్పరెంట్ నెక్ ఎలా స్టిచ్ చేయాలి అనేది వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసిన ఛానల్లో. నా ఆ ఛానల్ లింక్ కూడా కింద మీకు మెన్షన్ చేస్తా చూడండి లింక్. ఇదిగోండి గైస్, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు front side back side length అయితే ఈక్వల్గా ఉందా అన్నది చూడాలి. బ్యాక్ సైడ్ థర్టీన్ ఉంది, సో ఫ్రంట్ సైడ్ కూడా థర్టీన్ వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ చేయాలి. నేను ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఫోల్డ్ చేస్తున్నా. మీకు ఫ్యాబ్రిక్ తక్కువ అంటే లైనింగ్తో కూడా రివర్స్ చేసేయచ్చు. నా ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి. నా ఛానల్లో ఒకసారి
మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసే ఈ blouse continuation part. Thanks for watching. Stay healthy and be happy besties.